A seven news Andhra.
Eluru జిల్లా అధ్యక్షులు అయినటువంటి గొట్టేటి స్టాలిన్ మాదిగా పిలుపునివ్వటం జరిగింది. ఏబీసీడీ వర్గీకరణపై ఏడుగురితో కూడిన అత్యున్నత ధర్మస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇచ్చినటువంటి తీర్పుపై ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాక మాదిగ జాతి దాని యొక్క ఉపకులాలు ఈ భారతదేశంలోని ఎక్కడున్నా సరే ప్రతి ఒక్క మాదిగ బిడ్డ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఏబీసీడీ వర్గీకరణపై అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును మరియు మన భారతదేశ ప్రధానం అయినటువంటి నరేంద్ర మోదీ గారికి, అయ్యా తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఈ మాదిగ జాతి అంతా రుణపడి ఉంటామని, తక్షణమే రాష్ట్రాలు ఏబీసీడీ వర్గీకరణ అమలు చేయాలని ఎదురు చూస్తున్న తరుణంలో రెండు రోజుల క్రితం రాజేష్ మహాసేన వర్గీకరణ వ్యతిరేకత అందరూ ఏకమై వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై వీళ్ళు రాస్తారోకోలు భారత బంధువులను ప్రకటించి రా కృష్ణ మాదిగపై రాజేష్ మహాసేనని వ్యక్తి మాలను జోలుకు రావద్దు, మాలల జోలికి వస్తే మేము సహించేది లేదు అని కృష్ణ మాదిగ గారిని హెచ్చరిస్తూ రాజేష్ మహాసేన మాట్లాడిన మాటలను జిల్లా అధ్యక్షుడిగా నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే మాదిగల యొక్క చిరుకాల కోరిక అనేటటువంటి ఏబీసీడీ వర్గీకరణ ఏబీసీడీ వర్గీకరణ జరిగితే గాని మాదిగ మాది గొప్ప కులాలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఎస్సీ కేటగిరీలో ఉమ్మడిగా ఉండటం వలన ఒక సామాజిక వర్గమే ఉద్యోగ రాజకీయ చదువులలో కూడా లబ్ధి పొందుతున్న ముప్పై సంవత్సరాల ఈ పోరాటంలో ఉద్యమాలు చేసి ఈరోజు వర్గీకరణ సాధించుకుంటే ఎస్సీలుగా ఉండేటటువంటి మేము అన్నదమ్ములుగా ఉండే కృష్ణ మాదిగ గారు జీర్ణించుకోలేక అన్నదమ్ములుగా ఉన్నటువంటి మమ్మలను విడదీసి పైశాచిక ఆనందం పొందుతున్నారని మాటలతో అంటూ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి హర్షకుమార్ అనేటటువంటి వ్యక్తి, అదేవిధంగా రాజేష్ మహాసేన అనే వ్యక్తి ఖబర్దార్ కృష్ణ మాదిగల అంటూ వార్నింగ్ ఇస్తూ ఇలాంటి మాటలతో ఎదురుదాడి చేయటం దౌర్జ దౌర్భాగ్యం. కాబట్టి రాజేష్ మహాసేన మాట్లాడినటువంటి మాటలపై అదేవిధంగా అమలాపురం ఎంపీ మాజీ ఎంపీ అయినటువంటి హర్షకుమార్ మాటలు ఏలూరు జిల్లా ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులకు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ అదే ధోరణి ఈ మాల మహాసేన నాయకులు ప్రవర్తిస్తే రాబోయే రోజుల్లో చాలా తీవ్రమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందని మేము హెచ్చరిస్తున్నాను.